నికితా మందులు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు
ఐదు సంవత్సరాలు పెట్టి వాడుతున్నాను స్వామి.
స్వామి? కెమికల్ మందుకి మన నికితా ఆయిల్స్కి తేడా ఏమైనా ఉందా స్వామి?
తేడా ఉంది స్వామి, ఉంది, గ్యారెంటీగా ఉంది.
మీ అనుభవాలు చెప్పండి స్వామి రైతులకి.
అనుభవం ఏముంది, ఇది కొడితే బాగా ముదురుండదు స్వామి, ముదురు ఉండదు, నల్లి ఉండదు, బాగా క్లియర్ అయిపోయింది.
ఆ స్వామి, ఆ స్వామి, ఓకే స్వామి.
కానీ వారానికి కంపల్సరీ కొట్టుకోవాలి.
వారానికి కంపల్సరీగా మీ యొక్క అనుభవం ద్వారా వారానికి కన
వారానికి కంపల్సరీ కొట్టుకోవాలి. వారము లేదా ఒక రోజు అటు ఇటు అయినా తొమ్మిది పది రోజులు లోపు కొట్టుకోవాలి. పది రోజులు దాటిందంటే మళ్ళీ చేను రికవర్ అయితే లేట్ అయింది అనమాట.
ఆ స్వామి, లేట్ అవుతుంది.
కంపల్సరీగా ఎనిమిది తొమ్మిది రోజులు కొట్టుకుంటే డోస్ ఆకుండా బ్రహ్మాండ చేను నీట్గా ముడత కానీ ఏమి ఉండదు అసలు.
ఆ స్వామి,
అప్పుడు ఫస్ట్లో ముడత గొగ్గురు గొగ్గురుగా ఉంది అసలు. ఇప్పుడు నేను నాలుగు సార్లు కొట్టాను, నాలుగు సార్లు కొట్టా, బాగా క్లియర్ అయిపోయింది, బాగా శుభ్రంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు, ఎవరైనా వాడుకోవచ్చు.
నాలుగు సార్లు స్వామి. స్వామి
కానీ ఒకసారి రెండు సార్లు వాడితే జనం అందరికీ అర్థమైపోయింది, చెప్పేదానికన్నా కూడా వాడితేనే బాగా అలవాటు అయింది, కలుగుతుంది బాగా.
వాళ్ళకి నమ్మకం కలుగుతుంది.
ఒక రౌండ్లో అర్థం కాదు ఎవరికైనా, రెండో రౌండ్లో చేనే అర్థమైపోయింది అనమాట. బాగా నల్లగా వచ్చి ముడత లేకుండా బాగుంటుంది, వాడుకోవచ్చు.
స్వామి, కెమికల్ రేట్స్ కన్నా మన నికితా ఆయిల్స్ తక్కువగా ఉన్నాయా?
ఇక్కడ తయారులోనే పదహారు వందలు ఉంది, వీళ్ళు ఒక వంద రూపాయలు తీసుకొని ఇస్తున్నారు.
స్వామి, ఈ మందులు చర్మం మీద పడిన తర్వాత ఏమైనా దురద కానీ తర్వాత మంట కానీ?
ఏమి లేదు అసలు. నేనైతే అసలు సబ్బు కూడా దిక్కును స్వామి, వాస్తవం చేస్తున్నా కదా, ఆ సబ్బు కూడా కడుక్కొని నేను ఊరికే ఈ కాంగ్రెస్ తప్పులు దిక్కుని ఇటు అనేది భోజనం చేసేది నేను.
ఓకే స్వామి, ఓకే స్వామి. నికితా ఆయిల్స్ వేరే రైతులకు చెప్పవచ్చా బాగా వాడు వా
అభ్యంతరం లేదు అసలు. ఎవరన్నా ఉంటే నా నెంబర్ స్వామి అసలు, నేనే మాట్లాడు డ్రైవర్తో.
ఓకే సార్. మీరు మీ
నేను ఇప్పుడు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏడుకొచ్చి నాలుగు సంవత్సరాలు కంటిన్యూగా వాడుతానే ఉండి అసలు ఇబ్బందే లేదు అసలు, వాడుకోవచ్చు.
స్వామి, ఓకే స్వామి,
ఎవరైనా సరే నాకు ఫోన్ చేయమని నా నెంబర్ ఇవ్వండి, నేనే చెబుతా స్వాములకి అభ్యంతరం.
సరే
నేను వాడుతున్నాను అసలు నాలుగు సంవత్సరాలు నుంచి వాడుతున్నాను, అభ్యంతరం ఏం లేదు అసలు.
స్వామి. ఎవరైనా నా అనుమానాలు ఉంటే నికితా ఆయిల్స్ ద్వారా మీ డైరెక్ట్గా మీరు డైరెక్ట్ మీరు అడగండి, డౌట్ ఉంటే కూడా మొత్తం స్వామి క్లియర్ చేస్తారు.
నాకు ఫోన్ చేయమని చెప్పండి, నేనే చెప్తాను.